హైదరాబాద్ చైతన్యపురి పోలీస్ స్టేషన్ వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. పెద్దపల్లికి చెందిన కాంట్రాక్టర్ హనుమయ్యపై దాడి చేసిన ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేయాలని హనుమయ్య కుమార్తె దాసరి ఉషతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. బీఆర్ఎస్ నాయకుల ఆందోళనతో పోలీసులు ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ భర్త, బీజేపీ నాయకుడు ధీరజ్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ధీరజ్ రెడ్డికి హనుమయ్యకు ఆర్థిక లావాదేవీల కారణంగానే గొడవ జరిగిందని పోలీసులు వెల్లడించారు. హనుమయ్యపై ధీరజ్ రెడ్డి అనుచరులు దాడి చేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. 2 రోజులు పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగితే తప్ప పోలీసులు కేసు నమోదు చేయలేదని దాసరి ఉష ఆరోపించారు.
మొదటి రోజు మా నాన్న పైన హత్యాయత్నం జరిగిన రోజు 40 మంది పోలీస్ స్టేషన్లో కూసుంటే గానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేరు. మరి 3 రోజుల తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏమైతుంది? ఆ ఎఫ్ఐఆర్ లో నామమాత్రం తూతూ మంత్రం సెక్షన్లు పెట్టిల్లని చెప్పి మళ్ళా బహుజన బిడ్డలం అందరం కలిసి పోరాటం చేసి సాధించుకున్నాం. నేడు ఆ తూతూ మంత్రంగా పెట్టిన సెక్షన్లు అన్ని తీసేసి అక్కడ నిజంగా బలమైన సెక్షన్లు, నిజాన్ని నిజంగా చూపించండి, ఇన్వెస్టిగేషన్లు చేయండి. ఇప్పటి వరకు మా నాన్నకి వేరే బట్టలు వేస్తే ఆ బట్టలు వీళ్ళే కొనేస్తే కనీసం ఈ కాగితాన్ని కూడా తీసుకోలేనటువంటి ఇన్వెస్టిగేషన్, అంత ఘోరమైన అలసత్వమైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంటే ఆలోచించండి.
కాంట్రాక్ట్ వర్క్ చేసినారు. దానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ దాని గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి వాళ్ళని హనుమాన్లనే అని నన్ను కొట్టినారని చెప్పి హనుమయ్య గారు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేసినాము. మరియు కొంతసేపటి తర్వాత ధీరజ్ రెడ్డి గారు కూడా వాళ్ళ మనుషుల్ని వీళ్ళు వేధించినారు, కొట్టినారు అన్నట్టుగా వాళ్ళు కూడా ఒక ఫిర్యాదు ఇచ్చినారు. దాని మీద కూడా కేసు కట్టినాము. రెండు కేసులు కూడా విచారణ చేస్తున్నాం. ఆ విచారణలో భాగంగా ఏం సీజ్ చేయాలి అన్ని కూడా సీజ్ చేస్తూ ఉన్నాం. ప్రాసెస్ స్టార్ట్ అయింది. విట్నెస్లని అందరిని ఎగ్జామ్ చేసి ఏది మెరిట్ ఉంటే దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.